నమస్కారం, నా పేరు వెన్నమల్ల రవి. Sushruta Prakruthi Vydhyalayam- seventy nine YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి, అభిమానించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఈ సృష్టిలో ఉన్న సహజ సంపద కానీ, ప్రభుత్వ ఆస్తులు కానీ కాపాడే ప్రతి ఒక్క పౌరునికి, అధికారులకు నా యొక్క శిరస శిరస వహించి వందనములు చేస్తున్నా. మనం చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఆయుర్వేద అభిమానులారా, ఎన్నో విభాగాలు చెప్పుకుంటూ పోతున్నాం. అందులో ఈరోజు ఒక ముఖ్యమైన విభాగంలో చెప్పుకుంటూ పోతున్నాం. అయితే చెప్పే విభాగంలో ఏంటంటే, ప్రతి ఒక్క వ్యక్తి తనంతటా తన ఎంతో కొంత తెలివి వచ్చిన తర్వాత ఈ యొక్క సృష్టికి కానీ, ఒక సమాజానికి కానీ ఏదో ఒక మేలు చేయాలని కొందరు తపించే వ్యక్తులు ఉంటారు, కొందరు మనుషులు ఉంటారు. కానీ ఈ సృష్టిలో అందరికంటే నాకు సంబంధించిన నా రక్త సంబంధికులే, నాకు ఉన్న వాళ్ళే గొప్పగా ఎదగాలని కొందరు ఎంతో ఎంతో కాలం శ్రమించి తన వంతు యొక్క ఎలాంటి ఒక శరీర అలసట లేకుండా అనేకమైన ఒక ఆలోచనతోని తన కుటుంబాన్ని కానీ, తనలో ఉన్న యొక్క విభాగాలు కానీ ఎదగాలని బాగా కష్టించి శ్రమించి ఆలోచించే వ్యక్తి ఎవరంటే తండ్రి అండి. అంటే ఈరోజు ఈ యొక్క యావత్ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఈరోజు ఫాదర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయుర్వేద అభిమానులారా, నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ యొక్క సృష్టికి ఫాదరు అంటే తండ్రి ఎవరంటే మన పంచభూతాల్లో సూర్యుడు. కుటుంబంలో కూడా ఆ కుటుంబానికి పెద్ద దిక్కు ఎవరంటే తండ్రి. అందుకు ఈరోజు అందరూ ఫాదర్స్ డే జరుపుకునే ప్రతి ఒక్క వ్యక్తికి కానీ, జరుపుకునే వ్యక్తికి, సృష్టించబడిన ప్రతి ఒక్క మనుషులకు తండ్రి అనే వ్యక్తి అందరికీ గుర్తుండాలి. కానీ ఎందుకంటే పై గాలి, నీరు, భూమి, ఆకాశం, సూర్యుడు, ఇందులో అన్ని పంచభూతములు అన్ని ముఖ్యమైనవి. ఇందులో ఏది లేకున్నా కానీ ఆ ప్రాణి, ప్రపంచంలో ఉన్న ప్రాణి బతకదండి. కానీ వీటన్నిటిని ప్రేరేపింపజేసేది ఏదంటే సూర్యుడు. సూర్యుని కాక కిరణాలు కాక ఆ యొక్క ప్రపంచంలో కానీ, గాలి మీద కానీ, నీరు మీద కానీ, ఒక భూమి మీద కానీ కానీ సోకకుంటే అక్కడ ఉన్న ప్రదేశం కానీ, ఆ ఉన్న ప్రాంతం కానీ ఏదైనా కానీ శూన్యంతో సమానం. అందుకే సూర్యుడిని ఈ యొక్క ప్రపంచానికి మూల పురుషుడుగా కొలుస్తారు. అదేవిధంగా ఓ కుటుంబంలో మూలగా ఉన్న వ్యక్తి, ముఖ్యంగా ఉన్న వ్యక్తి అంటే తండ్రి. అందుకే తండ్రిలాగా ఎదగాలి. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషి స్త్రీలలో కానీ పురుషుల్లో కానీ ఎంతో కొంత ఒక యవ్వన వయసు వచ్చిన తర్వాత తన కుటుంబానికి ఒక భుజస్తంభంలాగా వేసుకొని ఆ భుజస్తంభంలాగా ఉండి ఆ కుటుంబాన్ని ఈదడానికి ప్రయత్నం చేయాలి. కానీ నాకు దాదాపుగా నలభై ఆరు సంవత్సరాలు వచ్చింది. ఏమి చేసినా కానీ నా కుటుంబంలో నేను ఎదగడానికి, నేను నా యొక్క కుటుంబం బతకడానికి సాహశక్తులు మేము ప్రయత్నం చేస్తున్నాను. దేంతోనంటే నేను ఒక ఇరవై నలభై ఆరు సంవత్సరాల కాలంలో ఇరవై మూడు సంవత్సరాల నా యొక్క వైద్య సాధనంతో నేను చేస్తున్నాను. కానీ నిస్వార్థం లేకుండా ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ ప్రకృతి సిద్ధమైన మొక్కలతోని, ఈ ప్రకృతి సిద్ధమైన నేల మట్టితోని, ఈ ప్రకృతి సిద్ధమైన మొక్కల యొక్క పూలతోని, పండ్లతోని, కాలుతో కాయలతోని ఒక సమాజానికి, ఒక ప్రపంచానికి ఒక ఆదర్శమూర్తిగా ఉండి మంచి ఒక ఆయుర్వేదం లాగా అందరికీ అందుబాటులో ఉన్న కనీసం నా జీవిత కాలంలో నేను బతికినంత కాలంలో కనీసం అంతకాలం కనీసం ఒక యాభై మందిన లేదా పాతిక మందిన ఇరవై ఐదు మంది శిష్యులను తయారు చేయాలని ఒక నాకు లక్ష్యం. ఎందుకంటే సిద్ధనాగార్జున పీఠం వ్యవస్థాపకులు మహర్షి మా గురువు గారు ఎలుచూరి వెంకట్రావు యొక్క ఆయన యొక్క ఆదర్శమూర్తిలో కనీసం ఒక వయసు ఒక ఒక పైస వంతనైనలో ఉన్న వంద శాతం ఒక పైస వంతన్న ఆయనకు ఎన్నో ఆటంకాలు వచ్చినాయి. ఆయనకు ఆయుర్వేదం అనేది నమ్మకం లేదు, ఆయుర్వేదం అనేది అబ్బలేదు. కానీ ఆయన భార్యకు ఉండవలసిన ఒక జబ్బుతోని హైదరాబాద్లోని మల్లక్పేటలోని ఒక మహర్షి వద్ద నేర్చుకొని దాదాపుగా పంతొమ్మిది వందల తొంభై ఆరులో సిద్ధనాగార్జున పీఠం ఏర్పరిచి ప్రపంచంలో సృష్టి పుట్టిన కాంచని ఆయుర్వేదం పుట్టి అందులో ఎన్నో దేవనాగిరి సంస్కృత భాషలో ఉన్న యొక్క ఆయుర్వేదాన్ని తెలుగులో, తెలుగు భాషలో మనం ఒక మాతృభాషలో ఉన్న యొక్క ఆయుర్వేదాన్ని తనంతట తన కుటుంబం వరకే ఆధీనంలో ఉండాలి, ఆధిపత్యం మా కుటుంబమే చెలాయించుకున్న స్వార్థంతో ఎంతోమంది ఆయుర్వేదం తెలిసిన కానీ తన మకటం బయటికి వెళ్లకుండా తనలో తను చెప్పుకుంటూ పోయింది. కానీ ఎప్పుడైతే సిద్ధ మా సూర్యునిలాగా ఈ యొక్క ఆయుర్వేద లోకానికి ఆయుర్వేద సూర్యునిలాగా మా గురువు గారు నిలిచి పంతొమ్మిది వందల తొంభై ఆరు సిద్ధనాగార్జున పీఠం ఏర్పరిచిందో తొంభై ఆరు నుంచే అందరికీ ఆయుర్వేదం మాసపత్రిక, ఆ మాసపత్రికను చదివి పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి మొదలుకుంటే ఇప్పటికీ నిత్యము నిజ జీవితంలో ఎప్పటికీ నడిచేది ఈ ప్రకృతే ముఖ్యము. ఈ ప్రకృతికే మమేకమైనప్పుడే ఈ యొక్క మన జీవులు కానీ ఈ యొక్క సూర్యునిలాగా మనం వెలుగుతామని ఒక ఆశ ఆశయంతో ఒక లక్ష్యంతో మేము జీవిస్తున్నాం. కృతిలో ఈ అన్నిటికీ కంకణం కట్టుకొని మేము మంచి ఆయుర్వేద ఒక ఆలయంలాగా లేక వైద్యాలయంగా వెళ్ళాలని యొక్క దృఢ సంకల్పం సంకల్పంతో మేము ముందుకు వెళ్తున్నాం. ఆయుర్వేద అభిమానులారా, మేము చెప్పబోయేది ఏంటంటే ఈ సృష్టికి మూలము సూర్యుడు, మన కుటుంబంలో మూలము తండ్రి. ఆ తండ్రి జన్మ నేను చెప్పబోయేది ఏంటంటే, ఎవరైతే తండ్రి గారు కనుక ఆరోగ్యవంతంగా ఉన్నప్పుడే ఆ యొక్క కుటుంబంలో అదంతా ఆరోగ్యవంతంగా ఎప్పటికీ వెదజల్లే అవకాశంగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఉన్న యొక్క జీవన స్థితిగతుల్లో ఏంటంటే జరగబోయేది ఏంటంటే, తండ్రి యొక్క ఆరోగ్యాలు కానీ ఈ సృష్టిలో ఉన్న యొక్క ప్రతి ఒక్క పదార్థం తీసుకోవడం వల్ల, అన్ని కలుషితమైన పదార్థాలు తీసుకోవడం వల్ల అతనిలో ఆరోగ్యం క్షీణించి ఎంతో కొద్ది కాలమే జీవించే అవకాశంగా ఉంటుంది. ఉన్నా కానీ చివరికి అతనికి ఎన్నో వ్యాధులు, ఎన్నో రోగాలు. అలాంటి వ్యాధులను పటాపంచలు చేసేది నిత్యం ఒక కవచంలాగా, సూర్యునిలాగా వెదజల్లే ఒక శరీరంలాగా మనం మారడానికి మూడే మూడు మొక్కలు చూపిస్తున్నాండి. ప్రతి తండ్రి కానీ, ప్రతి ఒక్క పురుషుడు కానీ, ప్రతి ఒక్క స్త్రీ కానీ ఎవరికైతే శరీరంలో వ్యాధికి దగ్గరగా ఉండి వ్యాధులతో బాధపడే వ్యక్తికి, లేదంటే వ్యాధి లేకుండా ఆరోగ్యవంతంగా ఉండి ఆ శరీరంలో అతడు ఎప్పటికీ నిత్యం యవనంలాగా ఉండే వెదజల్లే మొక్కలు మూడు మూడు చెప్పబోయేది. మంచి వినండి ఆయుర్వేద అభిమానులారా. అవి ఏంటంటే ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా చెప్పబోయేదంటే ప్రతి ఒక్క పురుషుడు మంచి నవయవనంగా ఉండాలని చెప్పబోయే మూడు మొక్కలు. మొక్కలు చాలా సందర్భాల్లో చెప్పుకుంటూ పోతున్నాయి, ఎన్నో వచ్చినాయి. ఈ మూడు కాంబినేషన్ కలిపితే ఖచ్చితంగా పురుషుడు నిత్యం యవ్వనంగా ఆరోగ్యవంతంగా ఉండే శాతం వంద శాతం ఉంటుంది. అది ఏందో మొక్కలు చూపిస్తా చూడండి. ఈ చెట్టు ఏందండి? ఇది ఊడుగు చెట్టు. మంచిగా వినండి. పిచ్చి కుక్క కాటుకు చెప్పిన యొక్క షార్ట్ వీడియోలో పెట్టిన, కుష్ఠాది వ్యాధి కూడా చెప్పి పెట్టిన. ఈ ఊడుగు చెట్టును గాక ఉదయం నిత్యం పరిగడుపున లేచిన వెంటనే, నిద్ర నుంచి లేచిన వెంటనే ఈ ఊడుగును గాక, ఊడుగు చెట్టును గాక పరిగడుపున గాక పల్లపుల్లాగా వేసుకున్నా, లేదంటే మనం శుభ్రపడ్డ తర్వాత ఈ ఆకులు గాక రోజు ఉదయం నాలుగు ఐదు ఓన్లీ స్పెషల్గానే ఈ యొక్క ఉడుగు ఆకులు కనుక తీసుకున్న నాలుగు లేక మూడు ఆకులు ఉదయం సాయంత్రం నవిలి మింగుతంటే మన శరీరంలో ఎలాంటి యొక్క క్షీణ క్షీణించిపోయే ఒక శరీరం కూడా అంత నిజసత్యంగా ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఇది మంచి వినండి. ఎప్పుడైతే ఇది భోజనానికి ముందు పరిగడుపున, తర్వాత ఒక అర్ధ గంట తర్వాతనన్నా, దాదాపుగా ఒక ఇరవై నిమిషాల తర్వాతనన్నా, సృష్టి కూడా చూడండి ఎంత చక్కగా వస్తుందో ప్రపంచంలో. ఫాదర్స్ డే దాదాపుగా ఎప్పుడు జూను పదహారో తారీఖు కదండి. ఇవి దాదాపుగా మే జూన్ జూలై నెల వరకు ఈ యొక్క కరివేపాకు పువ్వు వచ్చి పిందెల్లాగా వచ్చి ఈ యొక్క కాయల్లాగా ఏర్పడి పండ్లు ఏర్పడతాయి. కానీ ఎప్పుడైతే ఒక ఇరవై నిమిషాల ముందు ఈ యొక్క పత్రం కనుక నమిలినా లేక దీంతో నమిలినా కానీ ఈ యొక్క కాయలన్నా ఈ యొక్క పిందెలన్నా ఈ పండ్లన్నా రోజు పరిగడుపున ఐదు, సాయంత్రము ఒక ఐదు ఆరు, ఉదయం ఒక ఐదు ఆరు తీసుకుంటే మన శరీరంలో ఉన్న ఐరన్ శాతము, మన శరీరంలో ఉన్న ఎలాంటి శుక్రకణాల యొక్క లోపాలు ఉన్నా కానీ వాటన్నిటి ప్రేరేపింపజేస్తాయి.
ఇది నిత్యం మన శరీరానికి కవచంలాగానో ఊడుగు చెట్టు చేస్తుందండి. చూడండి, ఇది ఎంత గట్టిగా ఉంటుందో. దీని ఒకటి కాండం లోపల బెరడు చూడండి, అంత గట్టి కవచంలాగా ఉంటుంది. కానీ వాటి కవచానికి శరీరానికి తోడ్పడేది ఏంటంటే ఈ యొక్క కలేపాకు పండ్లు, కలేపాకు. అందుకే గొప్ప గొప్ప మహర్షులు, మునీశ్వరులు మన వంటకంలో ప్రవేశపెట్టారు. కానీ వంటకంలో పెడితే, ప్రవేశం పెడితేనే ఉడికి ఆ నూనెలో పసుపులో దాంట్లో ఉడికి ఇంత ప్రభావితం చెందుతుంది. దీన్నే నేరుగా తీసుకుంటే ఇంకెంత ప్రభావితం చెందుతుందో ఒక్కసారి ఆలోచించండి. దీంతో పాటు ఈ గరకగడ్డి కషాయం లాగా చేసుకుని దాన్ని ఉదయం సాయంత్రం ఒక అర లీటర్ నుంచి పావు లీటర్ వరకు మరిగించుకుని తాగుతుంటే మన శరీరంలో ఉన్న ఎలాంటి యొక్క ప్రోటీన్స్ లోపం అన్నా, జెనెటిక్ ప్రాబ్లంతో వచ్చిన పురుషుని యొక్క లోపమైన ఏదైనా కానీ నిత్యం సూర్యుడు ప్రకాశించే విధంగా పురుషుడిలాగా పురుషుడు కూడా అదే విధంగా ప్రకాశిస్తాడు. ఇలాంటి దాని యొక్క ఆయుర్వేద ఒక అమూల్యాన్ని, ఈ యొక్క ప్రయోగాన్ని మీరు అందరూ ఉపయోగించుకుని యావత్ ప్రపంచంలో ఇక నుంచి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతిదీ నాణ్యతమైన దాన్ని వైద్యం చేయించుకోవాలి. ప్రపంచంలో అతి నాణ్యతమైన వైద్యం ఏంటంటే ఆయుర్వేదమే. రసాయనిక మందులు వచ్చినాయి, అలా ఎన్నో రకాలుగా మోసపూరితమైన మందులు తయారవుతున్నాయి. అలా ఏ మందు ఎలా తయారవుతుందో ఎవరికి అర్థమవుతలేదు. సృష్టి సృష్టించిన బ్రహ్మదేవునికే సృష్టి లోపం ఏందో తెలియనట్టు అలాగే రసాయనిక మందుల్లో ఎంత పెద్ద పెద్ద మేధావులైనా ఎంత గొప్ప వాళ్ళకైనా ఆ మందులు ఏందో ఎవరికి అర్థమవుతలేదు. అలాంటి వాటి కొంచెం దూరం పెట్టి శ్రేష్టమైనది, పవిత్రమైనది, అమూల్యమైనది మన దేశ సంపద, మన భరతఖండం ఇచ్చిన యొక్క ఈ భూ ఈ భూమాత మీద ఉన్న యొక్క మొక్కలను కానీ, చెట్లను కానీ, వాటి యొక్క ఫలములు కానీ, పుష్పములు కానీ సేకరించి ఒక మనిషి, ఒక ఊరు, ఒక పల్లె ఎలా ఉండాలని చూడండి. ప్రతిదీ ఏది మోసపూరితం లేకుండా ఉదయముగాక సూర్యుడు ఉదయించేటప్పుడు లేత కిరణాలు ఈ భూమి మీద పడ్డప్పుడు ప్రతి ఒక్క జీవ జీవము ఆ నవ్వుకుంటూ ఆ యొక్క నిద్ర నుంచి నవ్వుకుంటూ అనుకుంటుందట, ఎప్పటికీ ఇలా చల్లదనంగా లేత కిరణాలు వస్తే మనం ఎంతో హాయిగా ఉల్లాసంగా బతుకుతాము. ప్రతి మనిషిలో, ప్రతి ఒక్క జీవిలో ఇలాంటి ఆలోచన ఉండాలి. సూర్యుని యొక్క లేత కిరణాలు, చల్లని కిరణాలు ఏ విధంగా మృదుతత్వం కలిగి ఉంటుందో మన మనసు కూడా అదే మృదుతత్వం కలిగి ఉండి మన యొక్క ఆయుర్వేదం వైపు ముందడిగేసినప్పుడు నిత్యం కోమలంగా ఉంటుంది. అలాంటి నిత్యం కోమలతను ఎప్పటికీ మన ప్రభా ప్రభావితం చేసుకుంటూ ఇక్కడి నుంచే నా ఆయుర్వేద అభిమానులను చెప్పేది ఏంటంటే, జూలై ఐదు నుంచి ఆరు రెండో తారీఖు నుంచి మొదలుకుంటే నిత్యం ఉదయం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు నా సమీపంలో ఒక యోగాలయం లాగా ఏర్పరిచి వ్యాధిగ్రస్తులతోని ఎంతోమంది బాధపడుతున్నారు, వాళ్ళందరికీ యోగా నేర్పుకుంటూ మాకు తెలిసిన యొక్క వైద్యాన్ని కూడా అందరికీ ఉచితమైన పాలు పంచుకుని ఒక వైద్య సేవలు మేము అందాలని, మా కుటుంబం ఎప్పటికీ ఆ వైద్య సేవలకి అంకిత భావంగా మేము కల్పించుకొని అంకితం చేయడానికి మేము నడుము కట్టుకున్నాం. ఇలాంటి దాని యొక్క ఫాదర్ డే ఫాదర్స్ డే తండ్రి పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ మీ అందరితో పాలు పంచుకోవాలని మీ అందరికీ తెలియపరుస్తూ, యావత్ ప్రపంచ లోకమంతా ఈ యొక్క ఆయుర్వేదం వైపు మళ్ళీ ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.